తెలంగాణ అసెంబ్లీలో బీసీ కుల జనగణన తీర్మానం ప్రవేశపెట్టి అందరినీ ఒప్పించి తీర్మానం చేసిన ఘనత కరీంనగర్ ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్కే దక్కుతుందన్నారు బీసీ సంఘ నేత మెతుకు సత్యం. బీసీ కుల జనగణనపై అసెంబ్లీలో తీర్మానం చేయటాన్ని స్వాగతిస్తున్నామన్నారు. అయితే బీసీ కుల జనగణన కోసం చొరవ తీసుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్కు అభినందన సభ మార్చి 3వ తేదీన నిర్వహించనున్నారు. ఈ సమావేశం కోసం తీసుకోవాల్సిన చర్యలపై కాంగ్రెస్ నేత వైద్యుల అంజన్ కుమార్ ఆధ్వర్యంలో కరీంనగర్ R&B guest హౌస్లో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరు కాగా నగరంలోని 33 కుల సంఘాల పెద్దలు హాజరై చర్చించారు. బీసీ కుల జనగణనపై చొరవ తీసుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ను కుల సంఘాల ఆధ్వర్యంలో అభినందన సభను ఏర్పాటు చేయాలని నిర్ణయించామన్నారు బీసీ సంఘం నేతలు. 3వ తేదీన నిర్వహించబోయే సమావేశానికి బీసీ కులస్తులు అందరూ హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అసెంబ్లీలో బీసీ కుల జనగణ తీర్మానాన్ని ప్రవేశపెట్టి మరి 119 మంది ఉన్న అసెంబ్లీలో అందరిని ఒప్పించి ఒక తీర్మానం చేయడం జరిగింది. మరి కరీంనగర్లో జిల్లాలో ఉన్న కుల సంఘాల పెద్దలందరినీ, దాదాపు 33 కుల సంఘాలు ఉన్నాయి. కుల సంఘాల పెద్దలందరినీ ఈరోజు మిత్రులు వైద్యుల అంజన్ కుమార్ గారు వారి అధ్యక్షతన మరి ముఖ్య అతిథిగా సంతోషంగా రావడం జరిగింది.
అసెంబ్లీలో ప్రవేశపెట్టి మరి తీర్మానాన్ని ఆమోదం పొందిన సందర్భాన్ని పురస్కరించుకొని మరి కరీంనగర్ జిల్లా వెనుకబడిన తరగతుల కుల సంఘాల ద్వారా పెద్ద ఎత్తున ఘనంగా వారిని సన్మానించుకోవాలని చెప్పేసి తేదీ 3వ తారీఖు ఆదివారం రోజు ఇందిరాభవన్ పద్మనగర్లో మరి 11 గంటలకి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి వివిధ రకాలైనటువంటి బీసీ వెనుకబడిన తరగతుల కుల బాంధవులందరూ కూడా మరి పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా.